హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Kurra Rajini Mani triple seven cooking and blogs. కూర మంచిగా ఉడుకుతుంది కదా, అదేం కూర అనుకుంటున్నారా? చూసిరా, తెల్ల కాకరకాయల కూర. అంటే తెల్ల కాకరకాయ పులుసు అనమాట. బట్ అస్సలు చేదు ఉండదు. ఇప్పుడు చూపించే పద్ధతిలో వేసుకోండి, అస్సలు చేదు ఉండదు. మూడు కాకరకాయలు తీసుకున్నాం, ఒక టమాటా, ఒక వెల్లుల్లి, కలమాకు, కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ, చింతపండు చింతపండు ఒక కొబ్బరి, హాఫ్ కొబ్బరి, ఒక త్రీ పచ్చిమిర్చి తీసుకొని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని ఇందులో దొడ్డుప్పు, దొడ్డుప్పు తెలుసు కదా, దొడ్డుప్పు అండ్ పసుపు. ఈ దొడ్డుప్పు పసుపు వేసి ఇవి ఇట్లా కోసుకొని మంచిగా విసకండి. అట్లా మంచిగా మొత్తం అదంతా వీటికి పట్టింది అనుకో, మనకు కొంచెంలో కొంచెం కూడా చేదు అనేది అస్సలు చేదు అనేది ఉండదు. చిన్న పిల్లలు కూడా వేస్తే ఎంతో టేస్టీగా మంచిగా తింటారు. ఇట్లా చూసిర్రు కదా, అదంతా విసికితే ఇట్లా అవుతుంది అనమాట. అట్లా తీసి వాటర్ అందులోనే వదిలేసి తీసి పక్కన పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత ఇంకా కూర ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చూసిన అంతే, <laughs> ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఆయిల్ హీట్ ఎక్కగానే కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని అవి కొంచెం మంచిగా అది కావాలి కదా, ఉడకాలి. ఆ ఉడికిన తర్వాత ఉల్లిగడ్డ వేసేసుకొని ఉల్లిగడ్డ కూడా కొంచెం మంచిగా వేయించాలన్నమాట. ఉల్లిగడ్డను కూడా కొంచెం లైట్ బ్రౌన్ అట్లా ఉల్లిగడ్డ కూడా వేగిన తర్వాత ఆ పచ్చిమిర్చి కోసుకొని పచ్చిమిర్చి వేసుకొని కొంచెం అటు ఇటు కలుపుకోండి. మంచిగా కలుపుకొని లైట్గా బ్రౌన్ కలర్ అట్లా వచ్చే వరకు అట్లా కలుపుతూనే ఉండండి. కొంచెం వేగాలి కదా, మరి పచ్చి పచ్చిగా ఉంటే కూడా టే కూర అంత టేస్ట్ అనిపించదు అనమాట. అందుకని కొంచెం అవి చూసిరా కొంచెం అట్లా ఉడుకుతున్నప్పుడు ఒకటి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొంచెం కలమాకు తీసుకున్న కలమాకు కూడా ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపు కొంచెం ఇది ఇది అనేది కొంచెం పచ్చి వాసన పోవాలి కదా, అట్లా కొంచెం కలుపుకొని అట్లా మంచిగా కలుపుకుంటే మొత్తం డివైడ్ అయిపోతుంది అనమాట. అంత మంచిగా కలుపుకొని, కాకరకాయ యాక్చువల్గా చాలా మంచిదండి హెల్త్కి. చేదు చేదు అని చెప్పేసి తినరు కానీ కాకరకాయ చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా అసలు వీక్లీ వన్స్ తింటే కూడా చాలా అంటే చాలా మంచిది కాకరకాయ. ఇట్లా ఇట్లా తినండి, అసలు చేదు ఉండదు. చేదు ఉండదని చాలామంది తినరు, నేను కూడా తినను, ఒకప్పుడు తినకపోతుండే కానీ ఇప్పుడు నిజంగా నేను కూడా చాలా మంచిగా తింటున్నా ఇప్పుడు. అట్లా టమాటా కూడా వేసేసుకొని మంచిగా ఇట్లా పెట్టేసుకుంటే అవి ఉడుకుతాయి అన్నమాట. అంగో చూసిర్రు కదా, ఇట్లా అయ్యే వరకు ఉంచాలి. ఉంచిన తర్వాత ఒక ఎల్లిపాయ వెల్లుల్లి తీసుకున్నాం కదా, అది మంచి కొంచెం అట్లా ఇట్లా దంచి వేసేసుకొని ఒక స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక అది కూడా మంచిగా కలుపుకొని మంచిగా చూస్తారు కదా, అట్లా కొంచెం వేగాలి, ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అట్లా ఉంచండి. అట్లా ఉంచిన తర్వాత వేగు వేగినాయి అని తెలుస్తుంది కదా మనకి. ఇంకా తీసే మూత తీసి కాకరకాయలు అనే అనేవి అందులో వేసేసుకుందాం మంచిగా. ఇప్పుడు అదంతా ఏంటంటే మన కాకరకాయలకు మంచిగా పట్టాలన్నమాట. పట్టే వరకు మంచిగా కలిపి ఒక స్పూను స్పూన్ ఇంకా కొంచెం పసు ఉప్పు, ఎవరెంత తింటారో అంత ఉప్పు వేసేసుకొని మంచిగా కలుపు కలుపుకోండి. మొత్తం ఇదంతా కాకరకాయ ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని నిజంగా అసలు కొంచెం కూడా చేదు ఉండదు. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, అస్సలు చేదు ఉండదు. కొంచెం అది ఉప్పు ఎందుకు ఫస్ట్ వేసుకున్నామంటే కొంచెం ఉడకడానికి. అట్లా ఉడికిన తర్వాత కొంచెం మూత పెట్టేసిన తర్వాత మళ్ళీ తీసి కారం వేసేసుకుందాం. ఒక two one and half spoon కారం వేసేసుకొని కారం కూడా మంచిగా ముక్కలకు పట్టాలి కదా, అట్లా మంచిగా కలిపేసుకుందాం. కారం వేసిన తర్వాత కూడా మంచిగా అటు ఇటు ఒక చూస్తారు కదా, ఇట్లా ఇట్లా అయ్యే వరకు మంచిగా మూత పెట్టేసి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. చూద్దాం ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా అయ్యింది. చూసిర్రు కదా, ఇట్లా ఉడికినప్పుడు చింతపండు తీసుకున్నాం కదా ఫస్ట్, ఆ చింతపులుసు అనేది ఇందులో మొత్తం పోసేసుకోవాలి. కొంచెం అవి సరిపోదులేండి, ఇంకా కొంచెం కూడా మనము వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే పులుసు మంచిగా దగ్గరికి అవుతుంది కదా, మొత్తం ఇదంతా పట్టేసుకొని దగ్గరికి అవుతుంది. అందుకని ఇంకా కొంచెం చింతపండు పులుసు ఇంకా కొంచెం పోసుకుందాం మనం. పోసుకొని అది కూడా మంచిగా కలపాలి. మంచిగా కలిపి ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి ఇట్లా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి. కాకపోతే దానికంటే ముందు కొంచెం ధనియా పౌడరు ధనియా పౌడరు వేసుకుందాం. ధనియా పౌడరు కొంచెం కొబ్బరి తీసుకొని కొబ్బరి కూడా మనము వేసేసుకుందాం. కొబ్బరి కూడా వేసేసుకొని మంచిగా కలిపే కలిపేసుకొని కొబ్బరి తీసుకున్నాం కదా, కొబ్బరి కూడా మనము మిక్సీ మిక్సీ పట్టుకున్న కొబ్బరి కూడా ఇందులో వేసేసుకొని మంచిగా చూసారు కదా, అట్లా ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి వదిలేయాలి.
మూత పెట్టేసుకుందాం.
ఇంకా ఇట్లా నూనె అంతా పైకి తేలిందని అంటే మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్టు. టేస్టీ టేస్టీ కాకరకాయ పులుసు రెడీ. కొత్తిమీర వేసుకొని మనం ఇంకా దించేసుకుందాం. ఇలాగ మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.